జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కృష్ణా జిల్లాలో ప్రముఖ రాజకీయ కుటుంబాల్లో వసంత ఫ్యామిలీ ఒకటి. రాజకీయాల్లో తలపండిన సీనియర్ నేత వసంత నాగేశ్వరరావు దశాబ్దాల పాటు రాజకీయాలు చేశారు. తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్న ఆయన ఎన్టీఆర్ హయాంలో హోంమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ టీడీపీలో క్రియాశీలకంగా ఉండడంతో పాటు కృష్ణా జిల్లాను ఒకప్పుడు శాసించిన నేత. తన వారసుడిగా వసంత కృష్ణ ప్రసాద్ను ప్రకటించి ఆయన తెరవెనుక రాజకీయాలు చేస్తూ వచ్చారు. నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో మంచి పట్టు ఉంది వసంత కుటుంబానికి. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి గురించి తెలుసుకునే ముందు ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు గారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వసంత నాగేశ్వరరావు మాజీ మంత్రిగా, ఆప్కాబ్ చైర్మన్గా, జయాంధ్ర ఉద్యమ నాయకుడిగా రాష్ట్రంలో మంచి పేరు ఉన్న నాయకుడు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఐతవరం సర్పంచ్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నందిగామ సమితి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదులో టీడీపీ తరపున రెండుసార్లు నందిగామ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. మధ్య తరహా నీటిపారుదల శాఖ, హోంశాఖ, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఐదులో తన స్వంత గ్రామంలోని సొసైటీ నుంచి ఎన్నికై కృష్ణా జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా, జాతీయ స్థాయిలో నాప్కాబ్ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇక ఆయన తనయుడు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఏప్రిల్ తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బైన వసంత నాగేశ్వరరావు గారు హైమావతి దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నందిగామ మండలం ఐతవరం గ్రామంలో జన్మించారు. ఆయన గుంటూరులోని సీతారామయ్య హైస్కూల్లో పదో తరగతి పూర్తి చేశారు. ఆ తర్వాత ఉన్నత చదువులు చదువుకున్నారు. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నందిగామ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగులో రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ ఎన్నికల్లో విజయానికి దూరమయ్యారు. రెండు వేల ఐదులో జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్గా, ఆప్కాబ్ చైర్మన్గా, జాతీయ స్థాయిలో నాప్కాబ్ వైస్ చైర్మన్గా పనిచేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో సమైక్యాంధ్రకు మద్దతుగా ఆప్కాబ్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరి ఆ ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి తంగిరాల ప్రభాకర్రావు గెలుపులో కీలకంగా పనిచేశారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారాయన. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశారు. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి దేవినేని ఉమాపై పన్నెండు వేల ఆరు వందల యాభై మూడు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే తాజాగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కు వైసీపీ అధినేత జగన్ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వడం లేదనేది తేల్చి చెప్పారు. మైలవరం ఇన్ఛార్జ్గా స్వర్ణాల తిరుపతిరావును ఖరారు చేసింది అధిష్టానం.
తిరుపతిరావు ప్రస్తుతం మైలవరం జడ్పీటీసీగా ఉన్నారు. తిరుపతిరావును సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ స్థానంలో నియమించారు. దీంతో వసంత కృష్ణప్రసాద్ రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆయన వర్గీయులు చర్చించుకుంటున్నారు. ఆయన టీడీపీలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయనకు టీడీపీలో రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నది మాజీ మంత్రి దేవినేని ఉమా. వసంత రాకని ఆయన స్వాగతించరు. ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో ఏళ్లుగా రాజకీయ వైరం కొనసాగుతోంది. మాజీ మంత్రి దివంగత దేవినేని వెంకటరమణ, ఆయన సోదరుడు దేవినేని ఉమాలను వసంత కుటుంబం ఢీకొడుతూ వచ్చింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు ఎన్నికల్లో వసంత నాగేశ్వరరావు నందిగామ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఎన్టీఆర్ క్యాబినెట్లో హోంమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఇదే నియోజకవర్గం నుంచి దేవినేని వెంకటరమణ ఆయనకు ప్రత్యర్థిగా మారారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో రమణ టికెట్ దక్కించుకుని విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో వసంత కుటుంబం కాంగ్రెస్లోకి వచ్చింది. తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో దేవినేని ఉమా టీడీపీ నుంచి, కృష్ణప్రసాద్ కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. ఉమా ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. రెండు వేల నాలుగులో ఉమా టీడీపీ నుంచి పోటీ చేస్తే ఈసారి వసంత నాగేశ్వరరావు కుమారుడికి బదులుగా ఆయనే బరిలోకి దిగారు. అయినా ఉమానే విజయం సాధించారు. ఆ తర్వాత నందిగామ ఎస్సీ రిజర్వ్ కావడంతో దేవినేని వసంత కుటుంబాలు మైలవరానికి షిఫ్ట్ అయ్యాయి. రెండు వేల తొమ్మిదిలో దేవినేని ఉమా టీడీపీ నుంచి వరుసగా మూడోసారి విజయం సాధించారు. ఇరు కుటుంబాలు ఈ సెగ్మెంట్నే తమ రాజకీయానికి వేదికగా మార్చుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వసంత కుటుంబం జగన్ సమక్షంలో వైసీపీలో చేరింది. ఆ ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ తన చిరకాల ప్రత్యర్థి ఉమాని ఓడించి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో వీరి కుటుంబానికి మంచి పట్టు ఉంది. టీడీపీలో చేరితే మైలవరం లేదా పెనమలూరులో వసంత బరిలో దిగే అవకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి. ఇక వసంత కృష్ణప్రసాద్ గారి కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు శిరీష. వీరికి ఇద్దరు పిల్లలు, ధీమన్ సాయి, హిమ సాహితి. ఇక ఆయన పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. జిల్లాలో మంచి పేరున్న కుటుంబం. ఆయన ఆస్తి సుమారు వంద కోట్ల పైనే ఉంటుందని చెబుతూ ఉంటారు. రాజకీయంగా ఇప్పుడు ఆయన ఎలాంటి డెసిషన్ తీసుకుంటారనే చర్చ అయితే సాగుతోంది జిల్లాలో. వైసీపీకి ఇక ఆయన గుడ్ బై చెప్పినట్టే. ఆయన ఏ పార్టీలో చేరి ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.